నమస్తే అండి, నేను మీ దివ్యక్కని. ఈరోజు మనం ఇంట్లోనే కండెన్స్డ్ మిల్క్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కండెన్స్డ్ మిల్క్ ప్రాసెస్ని మొదలు పెట్టేద్దాం. Let's start. Stove పైన ప్యాన్ పెట్టుకుని అర లీటర్ పాలను యాడ్ చేసుకోవాలి. ఈ పాలు నేను క్రీమ్ మిల్క్ ప్యాకెట్ తీసుకున్నాను. మేగడ కట్టకుండా గరిటెతో తిప్పుకుంటూ పాలు పొంగు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఈ కండెన్స్డ్ మిల్క్ బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తిప్పుతూ ఉండకపోతే మేగడంతా అడుగంటిపోతుంది కదా, దానికోసం అనమాట. ఇలా పొంగు వచ్చిన తర్వాత అందులో అర లీటర్ పాలకు 100 గ్రాముల పంచదార పడుతుంది. నాకు ఒక కప్పు పడింది, కప్పుతో తీసుకున్నాను. ఒక కప్పు పంచదార పాలల్లో వేసుకుని బాగా మరిగించాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ని మీడియం మంటపై పెట్టుకుని చేసుకోవాలి. పాలను గరిటితో తిప్పుతూ ఉండాలి. పంచదార పాలలో కరిగిన తర్వాత లైట్గా ఎల్లో కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఒక 20 నిమిషాలు, అంటే అర లీటర్ పాలు కాస్త సగం పాలు అయ్యే వరకు గరిటితో తిప్పుతూ మరిగించాలి. ఇలా పాలు చిక్కబడిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు ఆ పౌడర్ కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి మిల్క్ మేడ్ కండెన్స్డ్ మిల్క్ తయారవుతుంది. దీన్ని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా మనం కండెన్స్డ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. దీన్ని మనం స్వీట్స్, ఐస్ క్రీమ్స్, కేక్స్ ఎందులో అయినా సరే ఉపయోగించుకోవచ్చు. దానివల్ల వాటి రుచి మరింత పెరుగుతుంది. ఒక మంచి మాట, పిల్లల్ని బయట ఫుడ్కి అలవాటు చేస్తే వాళ్ళ ఆరోగ్యాలని మన చేతులతో మనం చేతులారా పాడు చేసినట్టు ఉంటుంది. ప్లీజ్ బయట ఫుడ్కి దూరంగా పెట్టండి పిల్లల్ని. ఇంట్లో జరిగే ప్రతి సమస్యను, ప్రతి చిన్న విషయాన్ని వాళ్ళతో చెప్పి పెంచండి. అప్పుడే వాళ్ళకి బాధ్యత అంటూ ఒకటి ఏర్పడుతుంది. Okay friends, bye.